లేకపోతే ఇరవైలో కూడా నలభైలా కనిపిస్తాము. మనము కోకోనట్ మాయిశ్చరైజర్ ప్రిపేర్ చేసుకోవడానికి చాలా చాలా మంచి బెనిఫిట్స్గా ఉండేలాగా కూడా చేస్తుంది. మనం పెద్దగా కష్టపడింది, అందుకని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఉండాల్సిన అవసరమే లేదు చెప్పేసి నేను ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసి, మీకు బ్లెండరే ఉండాల్సిన అంత అవసరమేం లేదు. చూడండి, ఇలా మన ఫేస్కి తేమ అనేది లేకపోతే ఇరవైలో కూడా నలభైలా కనిపిస్తాము, నలభైలో ఉన్న వాళ్ళు అరవైలా కనిపిస్తారనమాట. అలా కాకుండా కొబ్బరితో ఈజీగా చేసే మాయిశ్చరైజర్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. నేను Haritha, welcome back to trendy Haritha. మీరు మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నా లేదా సబ్స్క్రైబ్ చేయకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మనము కోకోనట్ మాయిశ్చరైజర్ ప్రిపేర్ చేసుకోవడానికి ఏ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. ఒక్క కొబ్బరి ఉంటే సరిపోతుంది. పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, అది ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఎటు మనం దేవుళ్ళకు కొడతా ఉంటాం కదా, ఇంట్లో ఎలాగో ఉంటుంది. ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. మన చర్మం పైన ఒక పొర ఉంటుంది కదా, ఎపిడెర్మిస్లోని కార్నిమం భాగం బాగా దెబ్బతింటుంది. ఈ పొర ఏంటంటే మన చర్మం ఎప్పుడూ తేమగా ఉంచి ఏదైనా ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి కదా, రాకుండా ఇది బాగా పనిచేస్తుంది. అలాగే మంట అలాంటివి కూడా ఏవి రాకుండా చేస్తుంది అనమాట. మనకి ఈ పొర ఎప్పుడైతే దెబ్బతింటుందో అప్పుడు మనకి ఇన్ఫెక్షన్స్, మొటిమలు ఇలాంటి వల్ల కూడా ఇన్ఫెక్షన్సే కదా, మొటిమలు, దురదలాగా ఉండడం, తర్వాత మంటగా ఉండడం అలాంటివన్నీ కూడా వస్తాయి. మనం ఈ కొబ్బరి మాయిశ్చరైజర్ వాడామనుకోండి చాలా చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయండి. ఈ మాయిశ్చరైజర్ మనం ఫేస్కి ఒక్కటికే కాదు, తలకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. నేను ఒక మూడు భాగాలున్న కొబ్బరిని అయితే తీసుకున్నాను. దాన్ని తీసుకొని కొబ్బరి అంతా సపరేట్ చేసేసుకొని చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకొని ఇలా మిక్సీకి అయితే పట్టుకున్నాను. ఇప్పుడైతే ఒక పల్చటి క్లాత్ పెట్టేసి ఈ కొబ్బరి పాలను అనేటివి అన్నిటిని కూడా స్ట్రెయిన్ చేసుకోవాలి. మనము కొబ్బరి పాలను తయారు చేసేటప్పుడు ఎక్కువ వాటర్ వేసి తయారు చేయకూడదు, ఎందుకంటే ఇంకా నీళ్ళు కూడా ఎక్కువ అయిపోతాయి కదా, అందుకని చెప్పేసి మనము కొంచెం వాటర్ వేసేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ఈ క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్తో బాగా స్ట్రెయిన్ చేసుకోవాలి. ఈ మధ్య ఏంటంటే చాలా బ్యూటీ బ్రాండ్స్ కూడా ఈ కొబ్బరి పాల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి, ఫేస్ కూడా వైట్గా అవుతుంది అని చెప్పేసి చాలా బ్రాండ్స్ వాళ్ళ బ్రాండ్లలో కొబ్బరి పాలు అది కూడా తీసుకొస్తున్నారండి. అంత బాగుంటుందన్నమాట. ఇందులో పోషకాలు ఎన్నో రకాలుగా ఉంటాయి. మన ఫేస్ పైన తేమ కూడా ఎప్పుడూ డ్రై అవ్వకుండా నీట్గా ఉండేలాగా కూడా చేస్తుంది.
పల్చటి క్లాత్ అయితే మనం ఇలా అనగానే అలా వచ్చేస్తాయన్నమాట. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. మనం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదండి. మళ్ళీ గ్యాస్ మీద పెట్టి అవన్నీ కూడా ఏమీ అవసరం లేదు. ఆ మాయిశ్చరైజర్ అని ఈ మాయిశ్చరైజర్ అని చెప్పి మనం బయట వందలు వందలు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఇంట్లో రెండు టెంకాయలకు సరిపడా ఉంటే సరిపోతుంది అనమాట. దాంతోనే చేసుకోవచ్చు. మామూలుగా పచ్చి కొబ్బరి తినడం వల్ల చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయండి. మనం ఇన్నర్గా కాకుండా అవుటర్గా కూడా దీనిని ఉపయోగించుకోవచ్చు. ఇలా ఏంటి అంటే పెద్దవాళ్ళు ఊరికే ఏది చెప్పరు కదండి. అయితే మనం టెంకాయ కొట్టినప్పుడైనా కూడా ఆ కొబ్బరి తింటాం కదా, అది మన హెల్త్కు చాలా మంచిదని చెప్పేసి వాళ్ళు అలా పెట్టారేమో. ఈ మాయిశ్చరైజర్ అయితే చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా ఎవరైనా పూసుకోవచ్చండి. అంత హెల్తీగా ఉంటుంది స్కిన్ కానీ హెయిర్ కానీ కూడా. నాకేంటంటే నేను డైలీ కూడా ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఎలాంటి పౌడర్ కూడా పూసుకోను అనమాట. అలానే బొట్టు పెట్టుకుంటాను. కాకపోతే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, ఎక్కడికైనా ఫంక్షన్స్ వెళ్ళినప్పుడు అలా మేకప్ పౌడర్ అలా పూసుకుంటాను. ఒక్కొక్కసారి ఏదైనా ఫేస్ క్రీమ్ ఉంటుంది కదా, అదైతే పూసుకుంటాను. అది పూసుకున్నప్పటి నుంచి నాకైతే ఏదో మందంగా చర్మం ఉన్నట్టు అలా ఉంటుందండి. చిన్న చిన్న డాట్లలాగా గుల్లలు వచ్చేస్తాయి. ఇంకా ఈ మధ్య పెళ్ళి అని చెప్పేసి నేను ఫేస్ క్రీమ్ అయితే పూసుకున్నాను అనమాట. అప్పటి నుంచి కూడా నా ఫేస్ అంతా కూడా ఏదో డ్రైగా అలా అయిపోయింది. అందుకని చెప్పేసి నేను ఇదైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆ పౌడర్స్ కానీ క్రీమ్స్ కానీ పూసుకునేది ఒక్కసారైనా కూడా మన ఫేస్ పైన చాలా ఎఫెక్ట్ చూపిస్తాయి. అందుకని నేను ఇదైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇది ప్రిపేర్ చేసుకొని పూసుకునేటప్పటి వరకు నాకు ఫేస్ అంతా కూడా నీట్గా ఉంటుంది. మనం నైట్ పూసుకొని పడుకున్నాం అనుకోండి, ఫేస్ అంతా కూడా చాలా గ్లోయింగ్గా అవుతుంది, ఫేస్ మెరుస్తుంటుందండి. చాలా బాగుంది ఈ క్రీమ్ అయితే. ఎక్కడ స్కిప్ చేయొద్దండి, వీడియో మొత్తం చూస్తేనే మీకు బాగా అర్థమవుతుంది. అందుకే కాస్త లెంతీ అయినా కూడా వీడియో అయితే పోస్ట్ చేశాను. మాటల్లో పడి మర్చిపోయాను కదా, ఫస్ట్ మనం పాలు తీసిన తర్వాత మూత పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. బాక్స్ బాక్స్ అలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత పైన క్రీమ్ అనేది వస్తుంది, కింద వాటర్ కంటెంట్ అంతా కిందికి వచ్చేస్తుంది అనమాట. ఇలా క్రీమ్ ఉంటుంది కదా, ఆ క్రీమ్ని అంతా కూడా మనం బయటికి తీసేసి క్రీమ్ అంతా కూడా ఇంకొక దాంట్లో కలెక్ట్ చేసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని మనం ఏం చేయాలి అంటే మళ్ళీ క్రీమ్ ఉన్న బాక్స్ని బయట పెట్టాలి ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ పాటు. ఆ క్రీమ్ అంతా కూడా పులుస్తుంది బాగా. పులిచినప్పుడు మళ్ళీ మనం పైనున్నది తీయలేం కాబట్టి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అలా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల పైనున్న మాయిశ్చరైజర్ ఉంటుంది కదా, ఇలా ఎట్లా నీట్గా తీసుకోవడానికి వీలవుతుంది అనమాట. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోకుంటే వాటర్ కంటెంట్ అంతా కూడా మనకు వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి ఒకసారి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫోర్ టు ఫైవ్ అవర్స్ పాటు ఖచ్చితంగా బయట పెట్టుకోవాలి. ఎందుకంటే నీళ్ళకు నీళ్ళు సపరేట్ అవుతాయి, పైన క్రీమ్ కూడా బాగా పులుస్తుంది అనమాట. ఇక్కడ నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత తీసి ఇంకా ఒక గిన్నెలోకి వేస్తున్నాను. ఇదే అండి మాయిశ్చరైజరు. ఇప్పుడు మాయిశ్చరైజర్ ఎట్లా ప్రిపేర్ చేయాలనో కూడా చూపిస్తాను చూడండి. ఇలా మొత్తం కూడా నీట్గా తీసుకోవాలి. మనకు షేప్ షేప్గా వస్తుంది అనమాట. ఇలా నీట్గా వచ్చేస్తుంది, మనం కష్టపడాల్సిన అవసరమే లేదు. మీరు ఇక్కడ చూస్తుంటే అర్థమైపోతుంది కదా, ఇంత నీట్గా వచ్చేసింది అనమాట. మనకి ఏదైనా వాటర్ ఉన్నా కూడా ఇలా తీసేసుకోవచ్చు. ఇది రెండు కూడా సపరేట్ అయిపోతాయి. చాలామంది ఏంటంటే కొబ్బరి నూనెను వాడినంతగా కొబ్బరి పాలను ఎవ్వరు వాడడం లేదు. కాకపోతే ఈ మధ్య అన్ని బ్రాండ్స్ కూడా కొబ్బరి పాలు చాలా బాగుంటాయి అని చెప్పేసి వాళ్ళ బ్రాండ్లలో కూడా వాడుతున్నారు కదా. మనం ఇంట్లోనే ఈజీగా కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని వాడచ్చు. మన చర్మం కూడా తెల్లగా అవుతుంది. ఇలా అంత క్రీమ్ అంతా తీసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఎందుకంటే ఇది ఫ్రిడ్జ్లో పెట్టినాం కదా, కాస్త గట్టిగా ఉంటుంది. ఇంకా మీరు మిక్సీకి వేసుకోనన్నా మే వేసుకోవచ్చు, లేకపోతే ఇలా బ్లెండర్ ఉంటే కూడా బ్లెండర్ సహాయంతో కూడా తీసుకోవచ్చు అనమాట. బాగా క్రీమీ టెక్స్చర్ వచ్చేలాగా బ్లెండ్ చేసుకోవాలి. మీరు మిక్సీకైనా పట్టేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే మనం కొబ్బరిను తీసేటప్పుడు పొయ్యి మీద పెట్టి తీస్తుంటారు కొంతమంది, అలా తీయకండి. కొబ్బరిని ఎప్పుడైనా స్పూన్తో అలా తీసేసుకోండి. ఇక్కడ చూడండి, నేను నా హ్యాండ్స్కి పూసుకుంటేనే ఎంత మెరుస్తున్నాయో కదా, ఇంకా తయారవ్వక ముందుకే అలా ఉందన్నమాట. ఇలా బ్లా బాగా బ్లెండ్ చేయడం వల్ల ఒక క్రీమీ టెక్స్చర్ అనేది ఫామ్ అవుతుంది. ఇలా బ్లెండ్ చేయడం వల్ల చూడండి కొబ్బరి వెన్న కూడా తయారైపోయింది కదా. ఇంకా బాగా బ్లెండ్ చేస్తే క్రీమ్ లాగా ఒక మాయిశ్చరైజర్ లాగా ఫామ్ అవుతుంది. ఇక్కడ వాటర్ అనేది వచ్చాయి కదా, అవన్నీ కూడా తీసేసుకోవాలి. మీరు మిక్సీలో వేసుకుంటే డైరెక్ట్గా క్రీమ్ వచ్చే వరకు బాగా బ్లెండ్ చేసుకోండి. కాస్త వాటర్ అలా వస్తున్నాయి కదా, వాటిని తీసేసుకోవచ్చు. మిక్సీలో వేసినప్పుడు కూడా మనం వెంట వెంటనే ఇంకా బ్లెండ్ అయ్యేంత వరకు చేయకూడదు, ఆపి ఆపి బ్లెండ్ చేస్తే వస్తాయండి.
నేను ఇక్కడ వన్ టూ అలా పెట్టుకుంటూ ఇలా బీట్ చేస్తున్నాను. ఇలా బీట్ చేయడం వల్ల కాస్త టైమే పడుతుంది, ఒక ఫోర్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అలా టైం పడుతుంది. చూడండి, క్రీమీ టెక్స్చర్ బాగా ఫామ్ అయింది కదా, వైట్గా ఎంత క్రీమీ క్రీమీగా తయారవుతుందో చూడండి. ఇలా క్రీమీ లాగా తయారవ్వాలన్నమాట. మనం బయట పెట్టుకున్నా ఉంటుంది, లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పూసుకున్నప్పుడు కొంచెం చల్లగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి నేను ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాను. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత క్రీమీ క్రీమీ టెక్స్చర్ ఫామ్ అయిందో. మీరు మిక్సీలో వేసినా కూడా ఇంతే బాగా వస్తుందండి. మీకు బ్లెండరే ఉండాల్సిన అంత అవసరమేం లేదు. చూడండి, ఇలా క్రీమీ క్రీమీ లాగా ఫామ్ అవ్వాలి. ఇది హెయిర్కైనా స్కిన్కైనా చాలా చాలా బాగుంటుంది. మనం బయట కొన్నట్టుగానే ఉంది కదా. బయట కొనే కన్నా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, చాలా తక్కువ ఖర్చులో అయిపోతుంది. మనం చాలా రోజులే వాడు వాడేసుకోవచ్చు. ఇలా నేను ఒక గాజు సీసాలో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. ఏదైనా కూడా ప్లాస్టిక్ దాంట్లోనైనా పెట్టేసుకోండి. ఈ క్రీమ్ని నేను అప్లై చేసి కూడా చూపిస్తున్నాను చూడండి. మనం నీట్గా ఫేస్ వాష్ చేసుకొని ఆ తర్వాత క్రీమ్ని అయితే అప్లై చేసుకోవాలి. మనం మాయిశ్చరైజర్ ఎలా అయితే యూజ్ చేస్తామో ఇది కూడా అలానే యూజ్ చేయాలండి. చూడండి, ఇలా అంటూనే మెరుస్తున్నాయి కదా నా చేతులు కూడా. మన చర్మంపై ఉన్న తేమను ఎప్పుడూ కూడా అలానే అంటి పెట్టుకొని ఉండేటట్టు చేస్తుంది ఇదైతే. నచ్చిందా ఈ వీడియో? మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అన్నట్టు ఎలా ఉందో కూడా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.